Good evening sir. అయితే నా పేరు బాబుగౌడ్ అండి. నేను మియాపూర్లో ఉంటాను. నాకు గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి డయాబెటిక్ ఉందండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు స్టంట్ పడింది అనమాట. నేను ఉంటే ఉండడం పక్కా ఉన్నాను. ఇంతకుముందు మంచి ఫిజిక్ ఉంటుండే అనమాట, జిమ్ బాడీ ఉంటుండే, మంచిగా గట్టిగా ఉంటుండే. అయితే టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టంట్ పడింది. అప్పటికే నేను డయాబెటిక్ ట్యాబ్లెట్స్ వాడుతుంటుండే. స్టంట్ పడినాక టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ కోమాలోకి వెళ్ళాను. లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి బ్రెయిన్కు కొట్టేసింది అనమాట. హోలిస్టిక్ హాస్పిటల్ హాస్పిటల్లో స్టంట్ వేశారు. అర్చన హాస్పిటల్లోనేమో కోమాలోకి వెళ్ళాను అనమాట. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో నేను గత one month one and half month నుంచి వాడుతున్నా. కానీ ఫోర్ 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 బాక్సెస్ అయినాయి.
A two V R four
V R four V R four four boxes అయినాయి. విఆర్ ఫోర్లో రిజల్ట్స్ ఏముందంటే నా అరికాలు మొత్తం గట్టిగా అయిపోయేది అనమాట. అంట మొత్తం గట్టిగా అయిపోయేది. మీకు లైవ్లో చూపెడతాను కావాలంటే.
ఇంతకు ముందు
ఇంతకు ముందు ఇప్పుడు మొత్తము ఓపెన్ అయిపోయినాయి అనమాట. మొత్తం ఇవి
వెరీ గుడ్. అంతకుముందు గట్టిగా
గట్టిగా ఇక్కడ ఉంది కదండి, కొంచెం ఉంది టైట్గా, ఇదంతా ఓపెన్ అయిపోయింది.
అవును, అర్థమైంది అర్థమైంది.
బ్లడ్ సర్క్యులేషన్ మొత్తము క్యూర్ అయిపోయింది అనమాట. ప్లస్ మంచిగా అయింది.
ఇప్పుడు మంచిగా అయింది.
ప్లస్ నా అరచేతిలో కూడా ఫింగర్ ప్రింట్స్ కనకపోతుండే, మొత్తము ఫింగర్ ప్రింట్స్ అనేది ప్లెయిన్గా ఉంటుండే అనమాట. నేను రేషన్ షాప్లో పెడితే కూడా, రేషన్ షాప్లో ఫింగర్ ప్రింట్ పెడితే కూడా యాక్సెప్ట్ చేయకపోతుండే. అలాంటిది ఫింగర్ ప్రింట్స్ కూడా ఓపెన్ అయిపోయి నా కంటికి కనబడుతున్నాయి ఫింగర్ ప్రింట్స్ అనేవి. ఫింగర్ ప్రింట్స్ అనేవి నా కంటికి కనబడుతున్నాయి అనమాట. నా ఎనర్జీ లెవెల్స్ ఈరోజు నేను పొద్దుగాల ఖాళీ బ్రేక్ఫాస్ట్ ఒక ఇడ్లీ ఒక సాంబార్ తీసుకున్నాను. ఇంతవరకు నేను ఒక ట్యాబ్లెట్ వేయలేదు, ఏం వేయలేదు అనమాట. అయినా ఎనర్జీ లెవెల్స్ ఫుల్గా ఉంటున్నాయి. లంచ్ కూడా చేయలేదు నేను, లంచ్ కూడా చేయలేను నేను. అంటే టైం అయిపోతుందని తొందర రావాలని చెప్పేసి లంచ్ కూడా చేయాలి.
అంతకుముందు అలసిపోయేవారా?
అల్ అలసిపోయేటాన్ని తొందర నిద్ర వచ్చేది నాకు. అసలు బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఉండేవి కావన్నమాట. ఏం తినకుంటే కూడా నాకు తెలిసిపోతుంది అనమాట. ఎనర్జీ లెవెల్స్ నేను ఫుడ్ కావాలని చెప్పి తెలిసిపోతుంది నాకు. ఇంతకుముందు ఎన్ని రోజంతా తినకుండా అని కూడా ఆహారం అడిగేది కాదు బాడీ అసలు. సార్ సార్ది జూమ్ మీటింగ్లో రెండు సార్లు విన్నా నేను. షుగర్ గురించి చాలా బాగా చెప్పారు, షేర్ ఖాన్ గురించి చెప్పడం, దా దానిలో ఇన్స్పిరేషన్ అయిపోయి నేను కూడా కొంచెం మోటివేట్ అయిపోతా ఉన్నాను. అదే షుగర్ అంటే ఇట్లుండేదా?
సో మీ మీరైతే ఇది బిజినెస్గా చేయలేదు కదండి, కేవలం ప్రోడక్ట్ వాడుతున్నారు.
చేయలేదు చేయలేదు, ప్రోడక్ట్ వాడుతూ ఉంటుంది.
రైట్. సో మీరు నాకు పరిచయం కూడా లేరు సార్.
వినేష్
మీ సొంతూరు సార్?
మియాపూర్ అండి, మియాపూర్లో ఉంటుంది.
మియాపూర్. మీకు ప్రోడక్ట్ని ఎవరు పరిచయం చేశారు?
వినయ్ సారు, బాలకృష్ణ సార్ పరిచయం చేస్తారు.
బాలకృష్ణారెడ్డి గారు. వెరీ గుడ్ అండి, బాలకృష్ణారెడ్డి గారు. సో మీరు ఈ విఆర్ ఫోర్ క్యాప్సూల్ని ఎవరికైనా చెప్పచ్చు అంటారా?
చెప్తాను చెప్తాను సార్,
మేము చెప్పచ్చా?
చెప్పండి చెప్పొచ్చు సార్, చెప్పొచ్చు.
ప్రోడక్ట్లో దమ్ముందా?
అవును సార్, నేను డయాగ్నోస్టిక్ కూడా మాట్లాడినా రోజు ఆడ పోయి గంట రెండు గంటలు కూర్చున్నాను.
thank you.
మా దోస్తు డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది, ఇది వాడర్ పోయి మొత్తం షుగర్ మొత్తం పోతుంది అని చెప్తాను అందరికీ. Thank you thank you.
Thank you Baburao గారు.